గిన్నెలన్నీ ఇదే, వీళ్ళు ఆగేటట్టు లేరు ఈ దొంగలు. ఇగో ఫుడ్ చేతిలో పట్టుకున్నా ఫ్రెండ్స్. ఇక చూడండి ఏం చేస్తాను. ఇగో అది చూడండి, అటు అటు రెండు, ఇటు రెండు. ఏంది ఇవైతే బెదిరించుడు బాగా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఎట్ట బెదిరిస్తాను చూడండి. ఎట్రా నాకు పెట్టరా, ఫుడ్ పెట్టరా ఫస్ట్. ఫుడ్ పెట్టకపోతే నిన్ను కొరికేస్తా, నిన్ను నమిలేస్తా, నిన్ను మింగేస్తా అన్నట్టు చూస్తుంది ఈమె. ఆ? ఏంది ఏంది సోనమ్మ ఏంది? నేను నీకు ఫుడ్ పెట్టను పో. ఆ? ఈమె ఊపరెక్కి కూర్చున్నది ఈమె. నీకు ఫుడ్ పెట్టను, నేను ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు? ఆహా, అట. ఏమిటి మన భీముడు చూడండి తోక ఎట్లా ఊపుతాడు. ఒరే నువ్వు కూడా అర్థాను వరా లాస్ట్కు. మ్యావ్ మ్యావ్ అటు చూడండి వీడు కూడా అర్థాడు లాస్ట్కు. ఆడు కూడా అర్థాడు. ప్లేట్లు తేలేదా? నేను తెచ్చుకుంటాను. కలుపుడు కొద్దిగా గట్టిగా కలపాలన్నా. అట్లా కలుపుతా అంటే ఎట్లా? ముక్కలు ముక్కలు ఎరుకునేసరికి తెల్లారుతుంది. ఆగండి ఒక్క నిమిషం, కలిపేస్తా, మీకే పెడతా ఆగండి. మేము నీకు ముక్కి తాగరా బాయ్. నువ్వు ఇగో రే ఓయ్ ఇగో వా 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 వా, పట్టుకోద్దు బే నుంచి ఫస్ట్. వాళ్ళు తినకముందే నువ్వు తిను. వాడు వ్యామ్ వ్యామ్ చూడండి, వ్యామ్ వ్యామ్ వ్యామ్. ఇగో నీకు కూడా ఇస్తా, ఆగరా భీమా, ఒక్క సెకండ్ ఆగు. అలాంటి ముక్క దొరికితే నీకు కూడా ఇస్తా. అరే దాని జోలి పోకురో, కొడుతుందిరా కొడుతుంది. గీ నువ్వు పెట్టు ఇటు నుంచి. దాని జోలి పోకురా కొడుతుందిరా. ఆ? అరే నీకు ముక్క దొరకలేదారా? నేను రెండే వేసినావారా అలాంటి?
అన్నా?
రెండే వేసినట్టున్నావు. ఇంకోరా పట్టు వేసుకో. దెబ్బలు దెబ్బలు పడతాయి మీ అందరికీ, దెబ్బలు మామూలుగా పడవు. అయిపోయిందారా నీది ఇంతకు? ఓరిని ఏషాలు. వేమలేదు గీవలేదు. ఒరే ఒరే ఆగరా ఆగరా, పెడతా ఆగరా పెడతా ఆగరా. నువ్వు నా దృష్టిలో ఉండవురా నాయన, ఆగు. మొన్నటి వరకు తినకపోతేనే బాధపడ్డా, ఆగు ఒక్క నిమిషం. వీడు ఇక్కడ బకెట్ పెట్టిండో వదిలేసిండు కథం.
ఈడున్నాయి నా ప్లేట్లు.
ప్లేట్లు ఇన్నే ఉన్నాయారా?
తెచ్చి
ఆ విషయం చెప్పవా నాకు? ఏ రండి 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 రండి, ఏషాలు వేయకండి, రండి అందరు రండి. వీడు ఇగో ఇన్ని నీళ్ళు, నీకు కూడా ప్లేట్ల నీళ్ళు వేసి పెడతా ఈసారి అన్నం. నీళ్ళు నిండుగా పెట్టి పెడతా.
సరేపా.
అర్థమైందా?
పాప.
నీళ్ళు నిండుగా పెట్టి పెడతా.
అన్న.
ఆగు, ఎందుకు అరుస్తాను ఆ తీరుగా ఆగు.
నాకు పెట్టు నాన్న.
ఎందుకు అరుస్తాను? ఇదిగోరా, నువ్వు తినేసేయరా. ఏదా సోనీ, రండి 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 రండి. మీకు కొద్దిగా దూరం దూరం ఉండాలి, దగ్గర దగ్గర అస్సలు ఉండొద్దు. రండి. ఎవరెవరు వస్తారు ఇప్పుడు? ఇదిగోండి.
భీముడు దా, దా, భీముడు. ఇగో దా, సోనీ, సోనీ, దా, హనీ పాప, హనీ పాప, దా, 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 మ్యాక్స్, రారా. అబ్బా, అన్నిట్లో వేసేది ఒకటేనే తల్లి. అరే భీముడు, అందరు దానికి ఏలు పెడతాడు వీడు. అందరా, ఇగో సోనీ. దా. నువ్వు గాడ చూడు, నా ప్లేట్, నా ముఖం చూస్తే ఏమొస్తుంది నీకు? నా ముఖమే చూస్తా. దారా మిరాయి, రే. ఈ మిరాయి గాడు ఒకడు. దా. నువ్వు వచ్చినా నేనేం చేయలేను రో. దా నువ్వు రా. ఇటు రా. ఇక ప్లేట్లో పెట్టేద్దాం. దా మిరాయి, దా. మిరాయి ఎక్కు, పైకి ఎక్కు మిరాయి. ఏట్రా మిరాయి గడి ఏట్రా? ఆడ ఎక్కడ తిరుగుతాడు ఆడ. అది చిన్నపిల్లలు అవి ఎక్కడానికి ట్రై చేస్తాను వాటిని. దారా రే మిరాయి. దారా చిన్నపిల్లలు రా, రా. బన్నీ చిన్ని రండి. బబ్లు మీరు అటు తిరగాలా? బన్నీ చిన్ని రండి అమ్మా, రండి, రండి, రండి. ఇగో చిన్ని ఇక్కడ తిరుగుతుంది. బన్నీ నేను ఉంచిన బన్నీ చిన్ని. అరే, వెనక డోర్ తీసిందారా? అరే, వెనక డోర్ ఎందుకు తీసిందిరా?
ఇప్పుడే తీసిన. బట్టలు తీసుకురావాలి.
మరి పెట్టవా మరి?
బట్టలు తీసుకురావాలి.
నువ్వులే, నువ్వులే, నువ్వు అన్ని ప్లేట్లు ఉన్నాయి, నడు. అన్ని ప్లేట్లు ఉన్నాయి, నడు. ఆ? వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళు తినేది కొద్దిగానే, తర్వాత మొత్తం నీకే. నడవండి. ఇగో, ఇలా ప్లేట్లు ఉన్నాయి కారా? అలా పెట్టు మూతి.
అలా కొట్టు.
బన్నీ ఏడి? బన్నీ అమ్మ ఏది?
బన్నీ ఉండు, తీసుకొస్తాను.
ఆ?
నాకు తెలిసి ఏడున్నాడు వాడు. ఏడంటే నక్కి నక్కి పడుకుంటాడు.
ఎక్కడో పెట్టినావు నువ్వు.
ఆడు దాచుకుంటుండు.
ఏయ్, బన్నీ అమ్మ, రా. ఈడ బన్ను. నే తినే టైంకి గాడమంటావా? నడు. ఇగో. తిను. తినండి, ఇద్దరు తినండి. వాళ్ళని చూపెట్టు.
చూపించిన వాళ్ళని. అంత మంచిగా తింటారప్ప.
ఏ సోనీ, వాళ్ళని తినండి, పిల్లల్ని తినండి. మిరాయి, నువ్వేందిరా? ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కు. అది తినేసేయ్. అరే వాసు, నువ్వు ఇట్లా తలుపులు తీసి పెట్టినావు అనుకో, ఎవరన్నా మిస్ అయ్యారు అనుకో, వాళ్ళకి చెప్తా అందరికి, ఈ వాసుగాడి వల్లనే మిస్ అయిందని. ఇంటికి వచ్చి తిట్టిపోతారు నిన్ను, ముందే చెప్తాను.
సరే అని పట్టుకున్నాను. పని చేసుకుంటా పోయి.
ఇది చూడండి, పిల్లలు అన్నీ తింటానే.